ఏదైనా చేస్తే పంపుతున్నారు. ఇది అలా కాకుండా ఇండియాలో స్థాపితమై ఇతర కంట్రీల ఫైనాన్స్ అంతా కూడా మనకి సబ్స్క్రిప్షన్గా వస్తుంది. దీని స్పెషాలిటీ, ఈ క్లబ్ యొక్క స్పెషాలిటీ. అందువలన ఈ క్లబ్బు తునిలో స్థాపించి మన కోరుకొండ సత్యనారాయణ గారి అధ్యక్షన లాస్ట్ ఇయర్ జరిగింది. ఈయన మొన్న సమావేశంలో నిజంగా ఇలాంటి వ్యక్తి ప్రతి అధ్యక్షులుగా ప్రతి సంఘానికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈయన గత సమావేశంలో మనం 4-5 రోజుల్లో మనకు యోగా డే వస్తుంది. యోగా డే అనే కాదు, ఏ డే వచ్చినా సరే, ఇంటర్నేషనల్ డే, నేషనల్ డే ఏది వచ్చినా సరే వెంటనే రిమైండ్ చేసి ఆ కార్యక్రమం దిగ్విజయం పూర్తి చేస్తున్నారు. మా మెంబర్స్ అందరినీ ఏకం చేసి అక్కడ అందరికీ కూడా సన్మానాలు చేసి ఆ విషయాన్ని బట్టి ఆ విషయాన్ని సన్మానం చేసి అలాంటి వ్యక్తి మనకి యాక్టివ్గా ఉండడం వలన మా క్లబ్ ఎంతో పేరు రావాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈరోజు యోగా డే జరుపుకుంటున్నాం అంటే అందరికీ తెలిసింది. ఒక విషయం ఏంటంటే చాలామంది అంటే ఇక్కడ తుని పాయకరావుపేట గ్రామాల్లో 1000 మంది 1500 మంది యోగా నేర్చుకుని ఉంటారు. కానీ లక్షల మంది ఉన్నారు. ప్రతి కుటుంబంలోని ఏదో ఒక రుగ్మత, వీక్నెస్ ఉంటుంది. 50 సంవత్సరాలు దాటాక మానవుడికి అవి రావడం సహజం. అందువలన వాళ్ళందరూ కూడా
మనస్సు, బుద్ధి, శరీరం యోగక్షేమంగా ఉండాలంటే యోగా చేయాలి, మెడిటేషన్ చేయాలి. మన శరీరానికి సరిపడే యోగాసనాలు కూడా రోజు చేసినట్లయితే మన శరీరం చాలా బాగుంటుంది. గిరి యోగా యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉండండి ఈ ప్రసారాలు. గిరి యోగా యూట్యూబ్ ఛానల్ మరియు Yoga Health YouTube channel subscribe చేయండి. మా ఛానల్లో వచ్చే యోగా ప్రోగ్రామ్స్ చూస్తూ.